వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం ఆసిఫ్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారు, నేను ప్రచారం చేస్తున్నాం. స్పందన బాగుంది. ముఖ్యంగా ఇక్కడ పోటీ చేసేటువంటి బీజేపీ అభ్యర్థి ఎక్కడి నుంచో వచ్చాడు, హైదరాబాద్ నుంచి. పన్నెండేళ్ళు రాజ్యసభ చేశాడు, మూడేళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కానీ ఆయన వల్ల ఈ విజయవాడ వెస్ట్కి కానీ, విజయవాడకు కానీ, కృష్ణా జిల్లాకు కానీ, కనీసం ఈ రాష్ట్రానికి కానీ జరిగినటువంటి మేలేమీ లేదు. అట్లాగే ఆయన వ్యవహారాలు చక్కబెట్టుకుంటూ chandrababu naidu యొక్క బ్రోకర్గా వ్యవహరిస్తూ మరి ఆ కార్యక్రమాలు మాత్రమే చేసేవాడు. సో అట్లాగే ఏదో సొంత విమానాల్లోనో రోల్స్ రాయ్స్ కార్లోనో తిరిగితే ఈ సందుల్లో ఇక్కడ తిరిగే పరిస్థితి లేదని తెలియక పాపం ఇక్కడికి వచ్చాడు. మా ఆసిఫ్ భాయ్ అఖండ విజయంతో గెలవడం ఖాయం. ఏదైతే ఈ బీజేపీ అభ్యర్థి sujana chowdary ఉన్నాడో భారీ మెజార్టీతో మా ఆసిఫ్ భాయ్ మీద గెలుస్తాడు, అతను ఓడిపోవడం కూడా ఖాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాడు.
సార్, kesineni nani అంటే నమ్మకం కాదు అమ్మకం అంటున్నారు సార్ sujana chowdary. దీని మీద ఏమైనా కమెంట్ చేస్తారు సార్?
ఏమన్నాడు kesineni nani? నా ఆస్తులు నేను అమ్ముకున్నా, తప్పేంటి? కాదబ్బా, నేను బ్యాంకులు నమ్మలేదు కదా. sujana chowdary లేక బ్యాంకులు నమ్మలేదు, sujana chowdary లేక దొంగ కంపెనీలు నమ్మలేదు. నా ఆస్తులు నేను అమ్ముకున్నాను, నిజంగానే నమ్మకం. ఎందుకంటే నమ్మకం పెంచుకోవడం కోసం అమ్మకం పెట్టుకున్నాను. నా ఆస్తులు నమ్ము అమ్ముకుని నేను ప్రజాసేవ చేస్తున్నా కాబట్టి నిజంగానే కరెక్ట్గా చెప్పాడు కదా బ్యాంకు దొంగ, కరెక్ట్గా చెప్పాడు కదా.
సార్, మనోడు తప్పు చెప్పాడు ఆ మాట అన్నది మీ
సరే, ఎవరైనా కానీ ఇప్పుడు కరెక్ట్గానే చెప్పారు వాళ్ళు, తప్పేం చెప్పలా. ఇప్పుడు నేను నా నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం నా ఆస్తులు అమ్ముకున్నా ప్రజాసేవ కోసం. మీ అందరు తెలుసుగా, మీడియాకి తెలీదా నేనేం అమ్మాను? నా ఆస్తులు తప్ప ఏం అమ్మలే నేను, ప్రజల ఆస్తులు అమ్మలేదు. kesineni nani పేరు చెప్పుకుని రియల్ ఎస్టేట్ మోసాలు చేయలేదు కేశినేని బ్రాండ్ పెట్టుకుని. ఏదైతే ఇప్పుడు టీడీపీ ఎంపీ అభ్యర్థి ఉన్నాడో నా పేరు పెట్టుకుని, నా బ్రాండ్ పెట్టుకుని kesineni nani తమ్ముడిని నేను కేశినేని డెవలపర్స్ అని పెట్టి కొన్ని వందల మందిని మోసం చేశాడు, బ్లాక్ అమౌంట్లు చేశాడు. అన్నీ బయటకు వస్తాయి, ఎలక్షన్ వస్తే అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఎందుకంటే హైదరాబాద్లో అనేక మోసాలు చేసి రియల్ ఎస్టేట్ మోసాలు, నా నా పేరుతో ఒక fake M P parliament sticker print చేయించుకుని కార్ల మీద వేసుకుని పది కార్ల మీద అక్కడ దందాలు చేసి అక్కడ మోసాలు చేసి ప్రజల్ని రియల్ ఎస్టేట్ మోసాలు, ఇవాళ ఇక్కడ లోకేష్ని పట్టుకుని క్యాష్ కొట్టు టికెట్ పట్టు స్కీమ్లో ఇక్కడ సీటు పట్టి ఇవాళ ఆ మోసాలు కప్పించుకుని అనుకుంటున్నాడు. ఖచ్చితంగా ఎలక్షన్ అవటం, ఈ మోసాలన్నీ బయటకు రావడం, ఆల్రెడీ అతను అనేక మందిని మోసం చేసిన విషయం అందరూ తెలుసు. తెలంగాణ రెరా కూడా, real estate authority of Telangana అతని మీద కొన్ని కోట్లు ఫైన్ వేసింది. పేదవాళ్ళని మోసం చేసి అడ్వాన్సులు తీసుకుని పర్మిషన్ లేకుండా ఇంతవరకు ఒక ఇటుక రాయి కూడా పెట్టలేదు బిల్డింగ్ల మీద కేసీఎన్ డెవలపర్స్ అనే సంస్థ అని చెప్పి తెలంగాణ రెరా కోట్లు ఫైన్ వేసింది. దాని డాక్యుమెంట్లు కూడా ఇస్తాం కావాలంటే. అట్లా అనేక కేసులు ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్షన్ అయితే ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు. ఎలక్షన్ అవగానే ఇతని మోసాలన్నీ వాళ్ళే అతని కస్టమర్సే బయట పెడతారు. సో నా నమ్మకం నిలబెట్టుకోవడం కోసం నా ఆస్తులు అమ్ముకున్నాను. అతను చెప్పింది కరెక్ట్ అంతవరకు. కాదు నేను జ జనాలు మోసం చేయలే. మీ అందరూ తెలుసు, మీడియాకి మీకు తెలీదా? పదేళ్లలో మీకు తెలీదా నా kesineni nani అంటే ఏంటో? నన్ను అడగాల? వాళ్ళు అడిగిన పిచ్చి ప్రశ్నలకి ఏదో మీ టీఆర్పీలు పెంచుకోవడం కోసం నన్ను అడుగుతారు కానీ మీరు. సో ఖచ్చితంగా ప్రజలు వీళ్ళని ఓడిస్తున్నారు. వీళ్ళ ప్రజలకు సేవ చేయడానికి రాలా. ఆ sujana chowdary హైదరాబాద్లో ఉంటాడు, టీడీపీ క్యాండిడేట్ కూడా హైదరాబాద్లో ఉంటాడు. ఈ మధ్య వరకు అతనికి ఇక్కడ అడ్రస్ కూడా లేదు. ఇప్పుడేదో అపార్ట్మెంట్ కొని ఒక అడ్రస్ పెట్టుకున్నాడు. వీళ్ళందరూ ఎలక్షన్ అయిపోతే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు. వాళ్ళ ఓటమి ఖాయం. చంద్రబాబే చంద్రబాబుకే ఇక్కడ అడ్రస్ లేదు, అద్దెంట్లో ఉంటున్నాడు. chandrababu అండ్ కో వీళ్ళంతా కూడా chandrababu naidu బ్రోకర్లు. వీళ్ళంతా వీళ్ళంతా ఖచ్చితంగా వాళ్ళ సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు ఈ ఎలక్షన్ అయిపోగానే.
సార్, మీరు టీడీపీలో ఉన్నప్పుడు ఇద్దరికి టికెట్లు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నారు, టికెట్లు ఇప్పించలేదని ఒక ఆరోపణ చేస్తున్నారు సార్.
రమ్మ ఆరోపణే కదా, వచ్చి రమ్మను, టికెట్లు ఎవరు ఎవరికి ఇప్పిస్తాను నాను.
అదే.
వాళ్ళు ఇంకోటి ఏంటంటే టికెట్లు నేను ఇస్తే ఇస్తాడు chandrababu naidu. నేను నేను ఇస్తే పదేళ్ళలో ఒక మంది ఒక మనిషి కూడా పదవి chandrababu naidu. నా నేనంటే అంత భయం chandrababu naidu. సో నేను టికెట్లు ఇప్పిస్తే ఏంటి, నాకు టికెట్లు ఇచ్చే అధికారం chandrababu కానీ నేను ఎక్కడ అమ్ముకుంటాను? chandrababu అమ్ముకున్న టికెట్లు, నా టికెట్ కూడా chandrababu అమ్మింది. ఊరిని ఆరోపణలు చేయడానికి ఏముంది, మీ మీడియా పిచ్చి మీడియా చేస్తూ ఉంటుంది కాబట్టి పిచ్చి ఆరోపణలు చేస్తారు. సో వచ్చి ఆ ఇద్దరు ఎవరో తీసుకొచ్చి మీ ముందు పెట్టి చెప్పమనండి, రుజువులతో సాక్షి చూపిస్తామనండి. నేను చెప్తా, chandrababu naidu chandrababu naidu ఆ మోసం చేశాడు ఈ మోసం చేశాడు అని చెప్తా. కానీ రుజువులు ఉండాలి కదా, రుజువులు లేకుండా మాడకూడదు ఎవరో కూడా. ఎస్పెషల్లీ బాధ్యతాయుతమైన మీడియా అడగాలి, రుజువులు చూపించండి. రుజువులు చూపిస్తే ఆయన్ని నిలబెడతాం రోడ్డు మీద, ఈ రోడ్డు మీద నిలబెట్టి నిలదీస్తామని చెప్పి మీ మీడియా అడగాలి వాళ్ళని. రుజువులు లేకుండా మాడటానికి ఏముంది? నేను చెప్తా, ఈ ప్రెస్ మిస్ అవుతాడు, నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు నా నన్ను కవర్ చేయడానికి, కానీ అది వేస్తారా వేస్తారా మీరు? చేయరు కదా. ఇప్పుడు టీవీ నైనో లేకపోతే ఎన్టీవీనో నా దగ్గర ప్యాకేజ్ తీసుకుంది, అని చెప్తా, అది నిజమా? అది అబద్ధం కదా. అది అవ అట్లాంటి ఆరోపణలు ఎట్లా అడుగుతారు మీరు బాధ్యత కలిగిన మీడియాలో? పోనీ ఏమైనా రుజువులు ఉంటే మీరు ఫలానా వ్యక్తి నేను డబ్బులు ఇచ్చాను నానికి, ఇది రుజువు అని తీసుకురమ్మనండి. ఒక టీ కూడా నేను పదేళ్ళు ఎవరికి తాళా. ఒక టీ నా ఆఫీస్కి వస్తే నేను టీలు భోజనాలు పెడతాను తప్ప ఒక టీ కూడా ఈ పదేళ్ళు నేను ఎవరికి తాళా. నా ఆస్తి అమ్ముకున్నా, నా రాజకీయం చేశా. తప్పకుండా welcome, రుజువులు తీసుకురండి, ఆ ఇద్దరు మనుషులు ఎవరో తీసుకురండి, చెప్పమనండి ఆ ఇద్దరు మనుషుల్ని. kesineni naniకి నేను డబ్బులు ఇచ్చాను టికెట్ కానీ, అలా అని kesineni naniకి అధికారం ఏముంది టికెట్ ఇవ్వడానికి? నా దగ్గర ఏం అధికారం లేదు కదా. ఉన్న అధికారం chandrababu దగ్గర ఉంది, లోకేష్ దగ్గర ఉంది, నా దగ్గరే ఉంది నేను అమ్ముకోవడానికి. పోనీ ఆ రకంగా ఏం లాజిక్ లేదు దాంట్లో మాట్లాడే దాంట్లో. ఇప్పుడు నేను చెప్తా, నేను చెప్పినట్టు ఈయన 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 లక్ష రూపాయలు తీసినాడు నా దగ్గర మీడియా సోదరుడు అంటే కరెక్ట్ కాదు కదా. బేస్లెస్ ఆరోపణ చేయకూడదు. లేదా ఎన్టీవీ వాళ్ళు తీస్తున్నారు, టీవీ నైన్ వాళ్ళు తీస్తున్నారు, సాక్షి వాళ్ళు తీస్తున్నారు.